ఏ పని చేసినా తల్లిదండ్రులు ఎవరికైనా సరే పిల్లాడు ప్రోగ్రెస్ కార్డు పట్టుకొచ్చి చూడగానే ఏమంటారు? ఫస్ట్ ర్యాంక్ వచ్చిందా మా బంగారు కొండే, నా బాజాల బండే అంటే ర్యాంకు రాకపోతే అనవుగా, అనుమానం ఏం లేదుగా. నీ పిల్లాడి మీద నీకు ప్రేమ లేదమ్మా, నీ ర్యాంక్ మీద ఉంది ప్రేమ, అనుమానం ఏం లేదు, దొంగ ప్రేమ. పిల్లాడి మీదే ప్రేమ ఉంటే వాడు కార్డు చూపించగానే ఎవరే కార్డు గిడ్డు అవతల పెట్టరా, కాళ్ళు కడుక్కుని ఏమన్నా తినరా బాబు, పొద్దున్న నుంచి అక్కడికెక్కడో వెళ్ళున్నావు తినరా అన్న తల్లి ఉంటే నమస్కారం, రెండు చేతులు ఎత్తి. నువ్వు ఎప్పుడు పట్టుకొస్తావో అని చూస్తున్నాను రా, ఎందుకంటే పేరెంట్ వాళ్ళకి వెళ్ళి మనం గొప్పలు చెప్పుకోవాలి, మా వాడు ఫస్ట్ ర్యాంక్, మా వాడు ఫస్ట్ ర్యాంక్. ఒకవేళ వాడికి పొరపాటున ఇరవై ఐదుకి ఇరవై మూడు మార్కులు వస్తే వెంటనే why didn't you get two less అని అడుగుతాం అనమాట. మన జీవితంలో మనకి ఎప్పుడు ఇరవై ఐదుకి ఇరవై ఐదు రాలేదు, తల్లికి కానీ తండ్రికి కానీ. పిల్లలకు వచ్చేయాలి. పిల్లల మీద ఏ ప్రేమ చూపిస్తున్నామంటే ర్యాంకు ప్రేమ తప్పితే నిజమైన ప్రేమ కాదు. వాళ్ళు ఏదో వృద్ధిలోకి రావాలి, డబ్బులు సంపాదన, డబ్బులు సంపాదించకపోతే నువ్వు ప్రేమించమన్నట్టే కదా. వాడికి ర్యాంక్ రాకపోతే నువ్వు ప్రేమించమన్నట్టే కదా. నీ ప్రయోజనాలు నెరవేరకపోతే కొడుకును కూడా తల్లి కూడా ప్రేమించదనేటువంటి కాలంలో జీవిస్తున్న మనం ఎంత అహంకారానికి లోనవుతున్నామో గమనించుకోవాలి. అహంకారం అంటే ఇదే. నిష్కారణంగా మన పిల్లల్ని కూడా మనం ప్రేమించలేకపోతున్నాం, నిష్కారణంగా మన తల్లిదండ్రులను కూడా మనం ప్రేమించలేకపోతున్నాం. ప్రతి దానికి ఏదో కారణం ఆశిస్తున్నాం. ఇక్కడ ఈ కారణంతో యుద్ధం చేయమండమే భగవద్గీత భాష్యం. అదే ఆచార్య శంకరుల వాక్యం. కారణం కారణం ఏం చెబుతున్నారో గమనించండి. కొడుకును మెచ్చుకుంటున్నావు, కూతుర్ని మెచ్చుకుంటున్నావు, ఎందుకు మెచ్చుకుంటున్నావు?